హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఖుషి బర్త్డే గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకున్న తర్వాత పిల్లలతో ఆడుకుంటూ ఉంటే ఇంతలో కరెంటు వైర్లన్నీ ఖుషీకి చిక్కుకొని ఉంటాయి. ఇక ఖుషీకి షాక్ రావడంతో పిల్లలంతా గట్టిగా అరవడంతో అందరూ అక్కడికి వస్తారు. ఇక వాసు, శ్రీకాంత్, తులసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. వెంటనే తులసి ఖుషిని కాపాడగానే తనకు కరెంట్ షాక్ కొట్టి స్పృహ కోల్పోతుంది. ఇక శ్రీకాంత్ తులసిని పట్టుకొని, తులసి ఏమైంది తులసి, లే తులసి. ఇక తులసిని హాస్పిటల్లో చేర్పించగానే తులసి కుటుంబ సభ్యులు కూడా వస్తారు. ఇక శ్రీనివాస్, లక్ష్మి తన బిడ్డను చూసి బాగా ఏడుస్తూ ఉంటే, కానీ శ్రీనివాస్ ఏమో, నా బిడ్డను చూస్తే నాకు ఇంకా గౌరవం పెరిగింది. మనం బాగుండాలి అని కాకుండా అందరూ బాగుండాలి అనుకునేది నా తులసి. నాకు తెలుసు నా బిడ్డకు ఏం కాదు అని, ఎందుకంటే తనకి ఏ అన్యాయం చేయడం తెలియదు కాబట్టి. అలా శ్రీనివాస్ అంటుంటే శ్రీకాంత్ అలాగే చూస్తూ ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you all.